హాయ్ అండి, welcome to my channel Sai Charitha vlogs triple six. So ఈరోజు హోటల్ స్టైల్లో మటన్ కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో ఒక సీక్రెట్ ఉందండి చెప్పాలంటే. హోటల్లో చాలా బాగా మటన్ కర్రీ, చేపల కూర అలా తింటూ ఉంటారు కదా. సో వాళ్ళు ఏం యూజ్ చేస్తారు అనేసి మీకు తెలియదండి, బట్ నాకు తెలుసు అనమాట. నేను కనుక్కున్నాను వేరే వాళ్ళని అడిగి, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్కి నేను టూ స్పూన్స్ కారము, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకున్నానండి. సో ఇవన్నీ వేసుకొని వన్ గ్లాస్ అయితే వాటర్ తీసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇదైతే మనము ఫైవ్ విజిల్స్ లేదంటే సిక్స్ విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. సో ఈ విధంగా కలుపుతున్నాను, చూస్తున్నారు కదా. సో ఈ విధంగా కలుపుకొని విజిల్ అయితే ఫైవ్ టు సిక్స్ పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే నేను క్లోజ్ చేసేసి విజిల్ అయితే పెట్టుకుంటున్నానండి. ఫైవ్ టు సిక్స్ అయితే ఖచ్చితంగా సరిపోతాయి. ఒకవేళ ముదురు అంటే ముదురుగా ఉంటే కానీ మాంసము ఈ విధంగా అయితే ఒక సెవెన్ విజిల్స్ అలా పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే విజిల్ పెట్టుకుంది ఉడికిపోయిందనమాట, చాలా బాగా ఉడికింది. ఇప్పుడైతే మెయిన్ రెసిపీ అయితే చేసేస్తున్నానండి. ఇందులోకి నేను ఒక గరిటె ఆయిల్ తీసుకున్నాను, అలాగే మూడు నాలుగు చిన్న దాల్చిన చెక్క, అలాగే నాలుగు లవంగాలు అయితే తీసుకున్నానండి. కొంచెంగా ఆవాలు వేసాను, ఎక్కువ వేయను, బట్ అన్ని కర్రీస్లో యూజ్ చేయడం వల్ల దీంట్లో కానీ యూజ్ చేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం వేయించాలి. ఇందులో ఉప్పు ఏది కానీ వేయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం మటన్ ఉడకబెట్టిన దాంట్లో ఉప్పు కానీ వేసేసాం కదా. సో ఈ విధంగా అయితే వేయించుకుంటూ ఉండాలండి, ఎందుకంటే స్టీల్ గిన్నె అయితే త్వరగా మాడిపోతుంది, అందుకనే నేను ఇలాగా వేయించుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే ఆనియన్స్ చూస్తున్నారు కదా, బాగా వేగాయి అనమాట. ఈ మాత్రం అయితే సరిపోతాయి. ఇందులో నేను మీడియం సైజు టమాటా అయితే తీసుకున్నానండి, అలాగే కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కానీ వేసుకొని బాగా వేయించుకోవాలి, బాగా మగ్గనివ్వాలండి. సో అప్పుడప్పుడు అయితే ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది కదా, అందుకనేసే ఇక్కడ కలుపుకుంటున్నానండి నేను. సో ఆనియన్ టమోటా రెండు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వన్ స్పూన్ సరిపోతుందండి. వన్ స్పూన్కి అంటే హాఫ్ కేజీకి వన్ స్పూన్ సరిపోతుందన్నమాట. సో అల్లం పేస్ట్ అయితే వేసుకొని ఇలాగానే వేయించేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ అల్లం పేస్ట్లో కొంచెం సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసి పెట్టున్నాను, ఎందుకంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేసుకొని బాగా వేయించుకొనేసి, అంటే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి.
సో దీని తర్వాత అయితే ఏం ఇంగ్రీడియంట్ వేస్తానో గెస్ చేయండి. ఇదే మెయిన్ అనమాట యాక్చువల్గా చెప్పాలంటే. ఇందులో అయితే నేను కొబ్బరి పేస్ట్ వేస్తున్నానండి. ఒక ఫోర్ స్పూన్స్ ఉంటాయన్నమాట. ఫోర్ స్పూన్స్ కొబ్బరి పేస్ట్ అయితే వేస్తున్నాను. లేత కొబ్బరి అండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ కొబ్బరి వేసుకొని కానీ బాగా కలుపుకోవాలండి. ఇందులో నుంచి ఆయిల్ బయట వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. అస్సలు మాడకుండా చూసుకోండి, కలుపుకుంటూనే ఉండండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా కొబ్బరి పేస్ట్ ఏ కలర్లో చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న మటన్ కర్రీ అనమాట. ఇది మనం ముందుగానే ఉడకపెట్టేసుకున్నాం కదా, సో ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము అంతా కలుపుకొని ఉప్పు అలాగే కారం అన్నీ సరిపోయిందో చూసుకోవాలండి. ఎందుకంటే మనం కొబ్బరి పేస్ట్ వేసాం కదా, ఉప్పు నాకు తెలిసి కొంచెం తక్కువ అవుతుంది అందరికీను. అందుకనేసి నేను ఉప్పు అలాగే కారం రెండు చూసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకేం మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే వదిలేస్తే అలాగే బాయిల్ అవుతుంది. కూర మనకి ఎంత చిక్కగా కావాలో అంత చిక్కగా ఉడకనివ్వాలండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉడకనివ్వాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉడుకుతుందో, ఈ విధంగా అయితే ఉడకాలన్నమాట కర్రీ. ఇందులోకి మనం కొత్తిమీర ఇప్పుడే కానీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో కానీ యాడ్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. అయితే ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి, అలాగే మన నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుందన్నమాట. సో కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ కర్రీని అంతా బాగా కలిపెట్టేయండి. ఎందుకంటే మనం గ్యాస్ ఆఫ్ చేసేసాక ఇంకా కానీ కొంచెం వేడి దాని వల్ల ఇంకా కొంచెం అంటే కూర అనేది ఇంకా చిక్కబడుతుంది అనమాట. అందుకని మనకి ఎంతగా కావాలో అంతలో ఆపేసేయండి, గ్యాస్ మాత్రం మర్చిపోకండి. హోటల్ స్టైల్లో మటన్ కర్రీ అయితే అయిపోయిందండి. సో హోటల్లో అయితే టేస్ట్ కోసమని టేస్టింగ్ సాల్ట్ అలాగే నిమ్మకాయ పిండుతారనమాట. సో అవైతే మీరు యూజ్ చేయొద్దండి, హెల్త్కి అస్సలు మంచిది కాదు. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.